హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి స్వీట్ షాప్ లాగా అచ్చం ఇంట్లోనే నేను చెప్పే కొన్ని టిప్స్ పాటిస్తే ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఏదన్నా అకేషన్కు ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసుకోండి, జాంగ్రీ చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలండి. నానిన తర్వాత వడకట్టుకొని పిండి రుబ్బుకొని పక్కన పెట్టుకోవాలండి. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా ఎయిర్ గ్యాప్స్ అన్నీ పోయే విధంగా బాగా కలుపుకోవాలండి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల వరకు షుగర్ తీసుకున్నానండి నేను. ఒక కప్పు వాటర్ వేసుకొని షుగర్ సిరప్ తయారు చేసుకుందామండి. తీగ పాకం వచ్చేంత వరకు ఈ సిరప్ని రెడీ చేసుకోవాలండి. చూడండి, తీగ పాకం వచ్చేసింది. ఇందులో కొద్దిగా యాలకుల పొడి, ఒక టీ స్పూన్ వరకు నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల దగ్గర పడకుండా ఉంటుందండి సిరప్. స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి ప్యాన్ తీసుకొని ఇలా వెడల్పాటి తీసుకోవడం వల్ల బాగా చేసుకోవచ్చండి జాంగ్రీలు. ఒక మిల్క్ ప్యాకెట్ తీసుకొని పిండి మొత్తం ఇందులో వేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని ఒకటికి రెండు సార్లు పిండిలోనే నేను చూపించిన విధంగా ట్రై చేయాలండి. బాగా వచ్చినప్పుడే ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే జాంగ్రీలన్నీ చుట్టుకోవాలండి. ఇలాగ నేను చూపించిన విధంగా. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం అండి. కొత్త వారిని కూడా ఎంకరేజ్ చేయండి. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం ట్రై చేసి చూపిస్తానండి. అలాగే మిగిలిన పిండిని కూడా మొత్తం ఇలా జాంగ్రీలు చేసుకోవాలండి. జాంగ్రీ వేడిగా ఉన్నప్పుడే, గోరువెచ్చగా పాకం ఉన్నప్పుడే ఒక రెండు నిమిషాల పాటు షుగర్ సిరప్లో ముంచుకొని బయటికి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన జాంగ్రీ రెడీ అండి. సిరప్ ఒకవేళ చల్లారిపోయినట్టయితే మరొకసారి వేడి చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే పాకంలో వేయాలండి, లేదంటే మెత్తబడిపోతాయండి. Thanks for watching.